అపరిష్కృతంగా ఉన్నటువంటి ఉపకులాల రిజర్వేషన్ వర్గీకరణ సమస్య మీద సుప్రీంకోర్టు ఈరోజు ఇచ్చినటువంటి తీర్పుని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం సమర్థిస్తుంది. ఉమ్మడి రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు దానికి మద్దతు ఇచ్చాము. ఆ రోజు సుప్రీంకోర్టు రాష్ట్రాలకి హక్కు లేదు అని కొట్టేయటం జరిగింది. ఉభయ తెలుగు రాష్ట్రాల కంటే ముందే పంజాబ్లో కూడా ఇదే తరహాలో ఎస్సీ వర్గీకరణ అమలు జరిపితే ఆంధ్రప్రదేశ్ జడ్జిమెంట్ మీద వచ్చిన ఆంధ్రప్రదేశ్ అమలు జరిపిన దాని మీద వచ్చినతో అక్కడ కూడా ఆపేయటం జరిగింది. ఎట్టకేలకు సుప్రీంకోర్టు దీని పట్ల స్పష్టత ఇచ్చింది. మేము సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని అమలు జరపటానికి తక్షణ చర్యలు తీసుకోవాలి, ఇంకా జాప్యం చేయొద్దని మేము కోరుతా ఉన్నాం. అలాగే సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్లో ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఉపకులాల మధ్య ఎంత తారతమ్యాలు ఉన్నాయో అనే దాన్ని చెప్తూ బ్యాక్వర్డ్గా ఉన్నటువంటి ఎస్సీస్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉందని స్పష్టంగా చెప్పారు. అంటే రాష్ట్రాలకి వర్గీకరణ చేసుకోవటానికి అనుమతిస్తూ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని కొట్టేసింది, అనుమతి నిరాకరించడాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు అనుమతించింది. అది మనకు అందరికీ తెలుసు. దీన్ని మేము బలపరుస్తూనే ఇవాళ వెనకబడ్డటువంటి ఉపకులాలు ముందుకు తీసుకురావటువంటి వర్గీకరణ ముఖ్యం. దానితో పాటు ఇవాళ మొత్తం ప్రభుత్వ రంగం అంతా ప్రైవేటైజేషన్ అవుతా ఉంది. బిఎస్ఎన్ఎల్ కానీ లేదా ఇతర ప్రభుత్వ రంగాలు కానీ రైల్వే కానీ అన్ని ప్రభుత్వ రంగాలన్నీ ప్రైవేటీకరణ అవుతున్నాయి. ఇంకా చెప్పాల్సి వస్తే ప్రభుత్వ రంగంలో లక్ష వేలాది ఉద్యోగాలన్నీ కూడా రద్దయిపోతున్నాయి. మరి ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు చెప్పిన స్పిరిట్ ఏంటి? ఉపకులాల మధ్య ఉన్నటువంటి బ్యాక్వర్డ్నెస్ అన్నారు. అది తగ్గాలంటే దానికి కొన్ని చర్యలు కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకోవాలి. మొదటిది ఏమిటనంటే ఇలా ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు లేవు. ఎంప్లాయ్మెంట్ కానీ లేదా అసంఘటిత రంగంలో ఉన్నది కానీ ఎక్కువ మంది ప్రైవేట్ వాటిలో జరుగుతూ ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు చెప్పినటువంటి స్పిరిట్ అమలు జరగాలనంటే కేంద్ర ప్రభుత్వం తక్షణం తన బాధ్యతగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ తీసుకొని రావాలి. దీంతో పాటు ఈ రెండోది ఏమిటి, అనేక రాష్ట్రాలలో, దేశంలో వేలాది బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. ఒకప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడుగా ఇచ్చి అవి ఫిలప్ కాకపోతే బ్యాక్లాగ్ పోస్టులుగా చూపించారు. ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్ట్ అనే వాటిని ఎత్తేసారు. మేము కోరేది ఏమిటనంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎంతమంది, దాంట్లో ఎస్సీలు ఎంత ఉన్నారు, ఎస్టీలు ఎంత ఉన్నారు, రిజర్వేషన్కు అనుగుణంగా ఉన్నారా లేదా, దాన్ని వెంటనే సర్వే చేసి ఆ పోస్ట్ అన్నింటిని కూడా స్పెషల్గా ఫోకస్ పెట్టి దాన్ని నింపాలి. అట్లా బ్యాక్లాగ్ పోస్టులు అన్నింటినీ బయటికి తీయటం కోసం ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేయాలి, ప్రైవేట్ రిజర్వేషన్తో పాటు బ్యాక్లాగ్ పోస్టులు. ఇక మూడోది ఏమిటనంటే ఎస్సీలు ఎక్కువ మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు, ఉద్యోగాలు ఉండాలి, కానీ వ్యవసాయ కార్మికులుగా, కౌలుదారులుగా, చిన్న సన్నకారు రైతులుగా ఉన్నారు. సుప్రీంకోర్టు చెప్పిన స్పిరిట్ అమలు జరగాలని అంటే మన రాజ్యాంగంలో 39 ఆర్టికల్లో ABCD ఏం చెప్పింది? అందరికీ సమాన అవకాశాలు ఉండాలి, అది ఉద్యోగాల్లో కానీ రాజకీయాల్లో కానీ లేదా విద్యలో కానీ. దీంతో పాటు భూ పంపిణీ జరగాల, భూ వికేంద్రీకరణ జరగొద్దని చెప్పింది. ఇవాళ మన కేంద్ర ప్రభుత్వం భూ కేంద్రీకరణ చేస్తూ ఉంది, కంపెనీలకు భూములు ఇస్తూ ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు చెప్పి ఇచ్చినటువంటి ఈ తీర్పు ఉపకులాల మధ్య వర్గీకరణ అనేటటువంటి దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు జరపాలి. అలాగే వెనకబాటుతనం దళితుల్లో పోవాలనంటే ఖచ్చితమైనటువంటి చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దాన్ని అమలు జరపడానికి ముందుకు రావాలి. అందుకే దళితుల మధ్య కానీ ఆదివాసుల మధ్య కానీ ఉండే సమస్యలు ఎప్పుడూ అది సోదరభావంతో కూడుకున్నటువంటి సమస్యలు, అది వర్గ వైరుధ్యాలతో కూడుకున్నటువంటి కాదు. సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలి అని మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాము. దానికి సుప్రీంకోర్టు కూడా దానికి అనుగుణంగానే దాన్ని బలపరిచేటట్టుగానే ఉంది. కాబట్టి ఇప్పటికైనా దీనికి ఒక పరిష్కారం లభించడం అనేది ఒక మంచి పరిణామం. అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం మేము మొదటి నుంచి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చేసినప్పుడు మేము బలపరిచాము. అలాగే సుప్రీంకోర్టు కొట్టేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం దీన్ని అమలు జరపడానికి తగిన చర్యలు తీసుకోవాలి పార్లమెంట్లోని మేము కోరటం జరిగింది. దాంతోపాటు నేను ఇంతకుముందు చెప్పినటువంటి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కానివ్వండి, బ్యాక్లాగ్ పోస్టులు కానివ్వండి, లేదా విద్యా వైద్య రంగాలకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత కానివ్వండి, భూ కేంద్రీకరణ చేసి భూ పంపిణీ జరగాల్సిన అవసరాలన్నింటినీ కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.